అందరు తీసుకున్నట్టేనా?
బాగా రోజులకు వచ్చిండు సురేష్.
ఏమో తీసిన.
కొబ్బరికాయ ఇటు అనూరి.
చెప్పి కోరుతున్నాను. ఈ గ్రామానికి సంబంధించిన మాజీ సర్పంచ్ నారాయణ గారు, ఆకుల నారాయణ గారు కూడా వేదిక మీదకి రావాలి. మరి గోడౌన్ చక్కటి గోడౌన్ నిర్మించుకున్నాం. ఇలాగే ఇంకా ఇతర గ్రామాలలో కూడా రైతులకు సంబంధించిన సారీ మా తోటి పొన్నూరు సింగిల్ విండో చైర్మన్ రా మాకు ఎల్లవేళలా సహ సహకారాలు అందించేటువంటి మా కేడీసీసీ బ్యాంకు మేనేజర్ గారు విజయ్ పవన్ గారు కూడా వేదిక మీదకి రావాలని చెప్పి కోరుతున్నాను. అలాగే.
ఈరోజు రైతుల ఉపయోగం కొరకు, రైతుల అభ్యున్నతి కొరకు రైతుల శ్రేయస్సు కొరకు ప్రాథమిక సహకార సంఘాల ఆధ్వర్యంలో అనేక ప్రాంతాల్లో కూడా కోఆపరేటివ్ బ్యాంకులుగా ఏర్పడడం, రైతులను సభ్యులుగా చేర్చుకొని రైతులకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలను అమలు చేసే క్రమంలో రైతు విత్తనాలు వేసే వేసే నాటి నుండి రైతులకు ఉపయోగపడే ఎరువులు, ఆ తదుపరి రైతులు పండించిన పంటలు కూడా కొనుగోలు చేసేంత వరకు కూడా ఓ సహకార రంగంలో రైతులకు సేవలు అందిస్తున్నటువంటి ఈ సింగిల్ విండోలు అనేక ప్రాంతాల్లో అభివృద్ధి పథంలో పోతూ రైతులకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇక్కడ మూడు వందల మెట్రిక్ టన్నులకు సంబంధించినటువంటి godam నిర్మాణం కావింపజేసుకొని దాన్ని ఈరోజు ప్రారంభం చేసుకునే క్రమంలో మరి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మరి బండా నర్సయ్య అధ్యక్షుడికి మరి పాలకవర్గ సభ్య సభ్యులందరికీ కూడా నా వైపు నుంచి శుభాకాంక్షలు అందజేస్తూ అనేక ప్రాంతాల్లో కూడా ఇంకా గోదాములు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇటీవల జిల్లా కలెక్టర్తో సమీక్ష సమీక్షలు కూడా మాట్లాడినప్పుడు గోదాముల పైన ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పడం, చెక్కపల్లి గ్రామంలో కూడా గోదాం ప్రారంభోత్సవం konduri రవీంద్రరావు గారి దృష్టికి సహకార రంగంలో ఉన్నటువంటి అధికారుల దృష్టి కూడా తీసుకొని పోవడం జరిగింది. కొనుగోలు కేంద్రాల సమయంలో రైతులు పండించిన పంటలు మార్కెట్ యార్డుకు వచ్చిన తర్వాత మాయచ్చర్ వచ్చి కొనుగోలు చేసేటువంటి క్రమంలో మరి లారీలు రాక లేదా ఇతర రైస్ మిల్లల్లో స్థలం లేక లేకపోతే ఏ రైస్ మిల్ పంపాలని అర్థం కాక ఆగిన క్రమంలో మళ్ళీ మాయచ్చర్ పోవడం మళ్ళీ రావడం ఈ విధంగా ఇబ్బంది పడుతున్న రైతాంగులకు ఆయా గ్రామాల్లోనూ గోదాములు ఏర్పాటు చేసినట్టయితే కొనుగోలు కేంద్రం అప్పుడు ఇబ్బంది కాకుండా వెంటనే మాయచ్చర్ వచ్చిన రాగానే కొనుగోలు చేసి ఆ గోదాములకు పంపించినట్టయితే రైతుకు ఇబ్బంది ఉండదు. సందర్భాన్ని బట్టి మళ్ళీ రైస్ మిల్ పంపడానికి అవకాశం ఉంది సూచనను ఈరోజు జిల్లా కలెక్టర్ గారు చెప్పడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం దృష్టి కూడా తీసుకుని పోవడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా కూడా గోదాముల సంఖ్యను పెంచినట్టయితే రైతులకు ఉపయోగపడేటువంటి సందర్భం ఉంటుందన్నమాట. దాంతోపాటు శీతల గిడ్డంగులు కూడా నియోజకవర్గంలో ఒకటి చొప్పున అంటే మనకు ఎక్కువగా అంక్సాపూర్, అంకాపూర్, మెట్పల్లి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి శీతల గిడ్డంగులు ఉన్నటువంటి పరిస్థితి. మన ప్రాంతంలో కూడా కూరగాయలు పం వాణిజ్య పంటలు పండించి ముందుకు పోయే రైతులకు మార్కెట్లో ధర లేనప్పుడు శీతల గిడ్డంగులో పెట్టుకొని మార్కెట్ ధర వచ్చినప్పుడు అమ్ముకోవడానికి ఉపయోగపడే విధంగా వాటిని కూడా ఏర్పాటు చేయాలని చెప్పిన ఒక ఆలోచనతో ప్రభుత్వం ముందుకు పోతున్న మాట సందర్భంగా తెలియజేస్తూ దానికి నాబార్డుతోని లింక్ అయిపోయే క్రమంలో లీడ్ బ్యాంకు సంబంధించిన అధికారులతో కూడా మాట్లాడిన క్రమంలో కోఆపరేటివ్ బ్యాంకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా మేము కూడా సిద్ధంగా ఉన్నాం, ఎన్ని గోడాలైనా కట్టడానికి ముందుకు వస్తాం, కానీ తిరిగి పేమెంట్ ఏ విధంగా చెల్లిస్తారనేది మాకు డిపిఆర్లో కావాలని చెప్పినప్పుడు ఆయా గ్రామాల్లో ఒకవేళ మనకు స్థలం రోడ్డు వైపు దొరికినట్టయితే కమర్షియల్గా ముందు షట్టర్లు వేసి ఆ తదుపరి godam నిర్మాణం చేసుకొని, లేదంటే ముందు కళ్యాణ మండపం లాంటిది ఏదైనా కమర్షియల్గా ఏర్పాటు చేస్తే ఆ వచ్చిన డబ్బుతోని తిరిగి బ్యాంకు రీపేమెంట్ చేయడానికి అవకాశం ఉంటుందంటే ఆలోచన కూడా మరి చేయమని అధికార యంత్రాంగాలకు చెప్పడం జరిగింది. భవిష్యత్తులో తప్పనిసరిగా ఈ ప్రాంతంలో నా ఆలోచన ప్రకారం రైతుల శ్రేయస్సు కోసమే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని, రైతుల అభ్యున్నతి కోసం పాటుపడాలని చెప్పిన ఆలోచనతో ఉన్నవాడిగా ముందుకు పోతున్నటువంటి వాడిగా రైతుల కోసం ఏ అవసరం వచ్చినప్పుడు కూడా చేయాలని చెప్పినటువంటి మరి తపనతో పనిచేయాల్సిన అవసరం ఉందన్నమాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, రాబో రోజుల్లో నా పంట అనేటువంటి కార్యక్రమాన్ని కూడా రాజన్న సిరిసిల్ల జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా తీసుకోమని ముందుకు పోవాలని చెప్పని ఒక కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. బహుశా అది కూడా వచ్చినట్టయితే భూసార పరీక్షలతో పాటు ఏ ఏ సమయంలో ఏ ఏ పంటలకు వచ్చే చీడపురుగులకు సంబంధించినటువంటి అంశాన్ని ఎప్పటికప్పుడు, ఎందుకంటే వాట్సాప్ ద్వారా ఇప్పుడు ప్రతి రైతు కూడా చేతిలో ఆన్లైన్ ఫోన్ ఉంటుంది, అన్నీ తెలుసుకునే క్రమంలో చైతన్యం చేయడానికి నా పంట అనేటువంటి వారితోటి టైప్ అయి జిల్లాను రాజన్న సిరిసిల్ల జిల్లా అంటే ఈ ప్రభుత్వం రాకంటే ముందే వాళ్ళు ఎంఓఈ ప్రభుత్వంతో చేసుకున్నారు, దాన్ని కొనసాగించాలని చెప్పని నేను అనుకుని కలెక్టర్ గారు కూడా చెప్పడం ఇప్పుడు బహుశా వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర రాష్ట్ర స్థాయిలో పెండింగ్లో ఉంది. అది వచ్చినట్టయితే మనకు ఫోన్ల ద్వారా ఇంచుమించు ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు వేల మంది రైతులకు కనెక్టివ్ ఇచ్చి మండలానికి ఒకరిద్దరిని అందులో బాధ్యులు చేసి విత్తనాలు వేసిన నాటి నుండి ఆ వంగడాలు మొలకెత్తినప్పుడు మొలకెత్తే క్రమంలో వచ్చేటువంటి రోగాలు కానీ, కొన్ని సందర్భాల్లో చలి ఉండాలి, కొన్ని సందర్భాల్లో చలి ఉండద్దు, కొన్ని సందర్భాలు ఎండ ఉండాలి, కొన్ని సందర్భాలు ఎండ ఉండద్దు అని ఏదైతే మనం చిన్నప్పటి నుంచి తాతల నుంచి కూడా తెలుసుకున్న వ్యవసాయ పద్ధతులు ఉన్నప్పటికీ మారుతున్నటువంటి మారుతున్నటువంటి ప్రకృతి వైపరీత్యాలు కానీ, ప్రకృతిలో మార్పులు జరుగుతున్నటువంటి సహజ పద్ధతుల్లో జరుగుతున్న మార్పుల పట్ల కానీ మనం చైతన్యవంతులు కావడానికి ఒక టెక్నాలజీని కూడా ఆ కార్యక్రమం అమలు చేయాలని చెప్పని అధికార యంత్రాంగానికి సూచనలు సలహాలు ఇవ్వడం జరిగిందన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, వచ్చేగా వ్యవసాయ సీజన్ ప్రారంభమైనప్పుడు ఈ ప్రాంతంలో ఫర్టిలైజర్ దుకాణదారులు కూడా నేను వ్యక్తిగతంగా సమావేశమైనప్పుడు చెప్పడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూసారానికి అనుగుణంగా మేలైనటువంటి వంగడాలు తీసుకుని వచ్చి మీరు అమ్మేటువంటి ప్రయత్నం చేయండి. మా రైతులు మీపై నమ్మకంతో ఫర్టిలైజర్ ఉన్నటువంటి ఆ వ్యక్తిపై నమ్మకంతో తీసుకొచ్చి చేస్తున్నటువంటి దాంతో నష్టపోయేటువంటి వాళ్ళు కాకుండా, ఎందుకంటే మొన్న చూసినా మనం తప్ప తాలు చాలా రంగు మారిన ధాన్యం కూడా చాలా కనిపించింది. అంటే ఇది ఒక రకంగా మనం ధాన్యాన్ని కూడా ఏదైతే వరి విత్తనాలు వేసినప్పుడు కానీ లేకపోతే ఇతర ఏది వేసినా ఆ వంగడాలు గిట్ట మంచి మంచి పద్ధతులు వచ్చినటువంటివి మేలైనటువంటివి ఇచ్చినట్టయితే బహుశా రైతుకు ఉపయోగం ఉంటుందన్న మాట కూడా నేను ఫర్టిలైజర్ డీలర్కి సంబంధించిన మీటింగ్ పెట్టి కూడా ఒక మాట చెప్పడం జరిగింది. అంటే ఇదంతా కూడా ఒక ఎక్సర్సైజ్ లాగా రైతు ఫర్టిలైజరు ఆ తర్వాత రైస్ మిల్లులతో మాట్లాడినప్పుడు కూడా అనేక అంశాలు కూడా చర్చించడం జరిగింది. ఈ క్రమంలో మరి కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి. మీ వీరు కూడా వీలైనంత ఎక్కువగా మీకున్నటువంటి కాల పరిమితిలో మరి చక్కటి అవకాశం కాబట్టి ఇలాంటి గోదాములు గ్రామానికి ఒకటి రెండు మనం నిర్మించుకున్నట్టయితే లాభాపేక్షనే కాకుండా ప్రతిదీ లాభాపేక్షనే చూసుకోకుండా మనం ఎక్కువ ఎక్కువగా గోదాములు నిర్మాణం చేసుకున్నట్టయితే ఆయా గ్రామాల్లో పండించిన పంటను మ్యాచ్ వచ్చిన తర్వాత రైస్ మిల్లుకు పంపకుండా మనమే తీసుకునే అవసరం గోదాంలో నిల్వ చేసుకునే అవకాశం ఉంటుంది. రైతుకు మనం ఉపయోగపడే రైతుకు లాభం చేసిన వాళ్ళు అవుతాం కాబట్టి ఆ కోణంలో సింగిల్ విండోలు పనిచేయాలని ఇప్పటికే సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ రవీంద్రరావు గారితో నేను రెండు మార్లు కలిసినప్పుడు కూడా అంశం చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా తప్పనిసరిగా ఈ అంశంలో వారితో నేను మాట్లాడతాను. మీరు దీంతోని ఒకరోజు ఈ విధంగా మళ్ళీ మళ్ళీ ఏదో godam ఇనాగ్రేషన్ నాడే మనం కలుసుకోకుండా డీసీ గారికి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, మనం ఒక సమావేశం జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఉన్నారు కాబట్టి మనం ఒకసారి వీలైతే కలెక్టరేట్లో రవీంద్రరావు గారు సమయం ఇస్తే మనం ఒకసారి కూర్చుందాం. లీడ్ బ్యాంక్ ఆఫీసర్లతో కానీ అందరం కూర్చొని ఏ విధంగా ఈ ప్రాంతంలో మనం రైతులకు ఉపయోగపడే కార్యక్రమం తీసుకుందామో చర్చించి ప్రభుత్వ పక్షాన్ని నిలబడతా, ఇతర టెక్నికల్గా సాంకేతిక పరంగా ఇబ్బందులు ఉంటే మీరు తొలసివేసినట్టయితే తీసివేసినట్టయితే ఈ ప్రాంతంలో ఇలాంటి గోదాలు మరెన్నో తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. తప్పది ముంగట కమర్షియల్ ఉంటే కూడా మనం అనేక గ్రామాలు చెప్పండి, ప్రభుత్వ భూములు ఉన్నట్టయితే ఐడెంటిఫై చేస్తే నేను తప్పనిసరిగా అసైన్మెంట్ గేమ్ చైర్మన్ ఉన్నా కాబట్టి తప్పనిసరిగా ఇస్తా. ఎందుకంటే వాటి విలువ ఇప్పుడు పెరుగుతూ ఉంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు రైతుల కోసం. ఆయా గ్రామాల్లో వీలైనంత ఇలాంటి గోదాములు ఎక్కువగా తీసుకోవడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పని మరి డీసీఓ గారికి సందర్భంగా నేను నా వైపు నుంచి తెలియజేస్తూ, కలెక్టర్ గారు కూడా రైతులకు సంబంధించిన అంశంలో ఎంత దాకైనా ఏ విషయాలైనా మనము రాజీ పడకుండా ముందుకు పోదామన్నమాట అన్నాడు కాబట్టి రాబో రోజుల్లో వీలైనంత తొందరగా వారం పది రోజులు ఒక సమావేశాన్ని రవీంద్ర గారితో మాట్లాడి ఏర్పాటు చేయవలసిందిగా టైంకి అడ్జస్ట్ అయితే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, బండ నరసయ్య గారు ఏం తొందర పడకుండా పడవలసిన అవసరం లేదు, మంచి సమయమే తీసుకున్నారు కాబట్టి ముందు నేను మాట్లాడుతున్నా, ఆఖరి మాట్లాడాల్సి ఉండే మీ పాలకవర్గాన్ని ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తా ఉన్నాను. ఈరోజు రాబో రోజుల్లో కూడా కలిసికట్టుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని కోసం ప్రయత్నం చేద్దామన్నమాట తెలియజేస్తూ ఈ సభను యథావిధిగా కొనసాగించవలసిందిగా జెడ్పీ చైర్మన్ గారిని కోరుతూ నాకు సెలవు ఇప్పించవలసిందిగా కోరుతూ బయలుదేరుతున్నాను. అందరికీ పేరు పేరు నమస్కారం.
అందరం ఎన్నికలు అయిపోయినాయి, రాజకీయం పక్కన పెట్టినాం, మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి అనుకోర్రి. ఇంకోటి, దీంట్లో సహకారంలో రాజకీయం లేదు. అన్ని పార్టీలు అందరము కలిసి ఈ సొసైటీ సభ్యుల సౌకర్యార్థం కార్యక్రమాలు చేయడమే తప్ప ఇందులో రాజకీయం లేదు. చాలా సంతోషం. మారుమూల ప్రాంతంలో ఆఖరి ఊరు ఇది, మనకు చివరి ఊరు. దీంట్లో ఇక్కడ ఈ godam నిర్మాణం జరిగింది. మూడు వందల మెట్రిక్ టన్నుల కెపాసిటీతో godam నిర్మాణం చేసుకోవడం జరిగింది.
కరీంనగర్ జిల్లాలో ఇప్పటికి దాదాపు సంఘాలకి గోదాముల నిర్మాణం మన ఎంత కొద్దిగా మారుమూల ప్రాంతాలు కాబట్టి ఇప్పటికే దాదాపు అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గోదాముల నిర్మాణం జరిగింది. చూస్తే ఇవాళ కేంద్ర సహకార బ్యాంక్ లావాదేవీలు ఆరు వేల ఐదు వందల కోట్లకు పెరిగిందనే విషయాన్ని కూడా మనం ఒకసారి తెలుసుకోవాలి. అదేవిధంగా మా ప్రాథమిక వ్యవసాయ సహకారం ఎస్బీఐ కన్నా కూడాను, యూబీఐ కన్నా కూడాను కరీంనగర్ జిల్లాలో ఇరవై ఆరు శాతం పంట రుణ వ్యవసాయానికి రుణాలు ఇచ్చే బ్యాంక్ ఏదన్నా ఉన్నదంటే కేవలం కేంద్ర సహకార బ్యాంక్ కరీంనగరే. ఇవాళ అగ్రగామి బ్యాంకుగా మనం ఇవాళ రైతాంగానికి సేవలు చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. ఈ రూపాయలు ఇచ్చే మన బ్యాంకు ఇవాళ ఒక్కొక్క వ్యక్తికి యాభై నుంచి అరవై లక్షల రూపాయల రుణాలు ఇస్తున్నది. ఏ రకంగా ఎదిగింది ఈ బ్యాంక్ అనేది కూడా మనం గమనించాలి. ముఖ్యంగా మన కరీంనగర్ ఆ, వ్యవసాయ సహకార శాఖ దీన్ని సాధించింది కాబట్టి దీన్ని పటిష్టం చేసుకుందాం. మనం అందరం కూడా కలిసిమెలిసి ఐక్యతతో, సంఘం అంటే ఎవరో కాదు, సంఘం మనది.